నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, జనవరి 25వ తారీఖున మరి పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి యొక్క విశిష్టతని, మరి అలాగే ఈ పౌర్ణమి తిథి ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది అంటారు? ఆ రోజు చేసుకోవాల్సిన పనులు ఏంటంటారు?
మనకి జనవరి 25వ తేదీన పౌర్ణమి వస్తుంది. పునర్వసు నక్షత్రం ఉంది ఆ రోజు ఉదయం 8:07 వరకు. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం ఉంటుందన్నమాట. ఆ రోజు గురువారం అవడం ఒక విశేషం. తర్వాత ఈ 25వ తేదీ అవడం ఇంకో విశేషం. 25 అంటే కేతువు సంబంధమైనటువంటిది. 2 + 5 = 7. కేతు భక్తి నక్షత్రం అది. అలాగే భక్తి గ్రహం. అలాగే గురువారం ఆ రోజు అటు పునర్వసు నక్షత్రం ఉన్నా కూడా అది కూడా గురు నక్షత్రమే. అటు పుష్యమి నక్షత్రం తర్వాత 8-7 తర్వాత పుష్యమి నక్షత్రంలోకి వస్తుంది. అది కూడా భక్తి నక్షత్రం, శనీశ్వరుడు భక్తిని పెంపొందించేటటువంటిది. ఈ రోజున ఏం చేయాలంటే అందరూ కూడా శుభ్రంగా శనీశ్వరుడికి అభిషేకాలు చేస్తారు. మరి గాణగాపురం వెళ్ళి అక్కడ కల్లేశ్వర స్వామి వారు ఉంటారు. మందపల్లిలో వికారాబాద్ దగ్గర మాందాపురం అని ఉంటుంది. ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో మందపల్లి అంటాం. మందపల్లి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, మన శనిక్షేత్రాలు. అలాగే గాణగాపురంలో మనకి కల్లేశ్వరం దగ్గర శని స్వయంభూ ఉందన్నమాట, విగ్రహం ఉంటుంది. అలాగే శని సింగనాపూర్ మనకు తెలిసిందే షిరిడి దగ్గర. ఈ క్షేత్రాలకి భక్తులు వెళ్తారు. వెళ్ళి చక్కగా అభిషేకం శనుడికి తైలాభిషేకం చేసుకోవచ్చు. అలాగే మామూలుగా కుదరనటువంటి వాళ్ళు ఈ మన ఇళ్ల దగ్గర ప్రతి చిన్న గుడిలో కూడా నవగ్రహాలు లేని గుడి ఉండదు. కాబట్టి అక్కడ నవగ్రహాలకి 108 సార్లు ఈరోజు ప్రదక్షిణాలు చేసుకోవాలి. అది చేసిన తర్వాత అందులో శనీశ్వరుడికి చక్కగా మనము తైలంతో, నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. కొన్ని నువ్వులను కూడా దానిపైన వేసేవాళ్ళు ఉన్నారన్నమాట. ఈ విధంగా మనము ఈ పౌర్ణమి రోజున మనం చేసుకోవాలా. అలాగే శ్రావణ పౌర్ణమి రోజు నుంచి ఇది పుష్య పౌర్ణమి అంటాం. ఈ మధ్యకాలంలో వేద విద్యాభ్యాసానికి అద్భుతమైనటువంటి కాలం అన్నమాట. అంటే అందరూ వేదం నేర్చుకోవచ్చు, స్త్రీలతో సహా వేదం నేర్చుకోవచ్చు. కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు ఎడ్యుకేషన్ వస్తే ఎలాగైతే రాజకీయ నాయకులు ఎడ్యుకేషన్ పెరగనివ్వరు, ఇదివరకు కాలంలో. ఇప్పుడు ట్రెండ్ మారింది, అందరూ చదువుకున్నారు కాబట్టి ఓకే, ప్రజలు మారారు. మామూలుగా ఏంటి, చదువు ఎక్కువైపోతే మీరు నువ్వెవరు అని ప్రశ్నిస్తావు, జరిగే తప్పుల్ని ప్రశ్నిస్తావు. కాబట్టి అప్పుడు ఏం చేసేవారు ఈ రాజకీయ నాయకులు, ఏం చేసేవారంటే కాలేజెస్ వీటిని ఇంప్రూవ్ కానిచ్చేవారు కాదు, డెవలప్ ఎడ్యుకేట్ కానివ్వరు అనమాట. ఎక్కడైనా సరే అమెరికా దగ్గర నుంచి ఇండియా వరకు ఇదే పరిస్థితి. ఇప్పుడు ట్రెండ్ మారింది, ఓకే, వాళ్ళు కూడా కంపల్సరీ పరిస్థితుల్లో ఇన్స్టిట్యూషన్స్ని తీసుకొచ్చారు. అలాగే ఈ వేద విద్యల్ని ఆడవాళ్ళు నేర్చుకోకూడదు, శూద్రులు నేర్చుకోకూడదు అని కఠినమైనటువంటి నియమాలు కొంతమంది పెట్టి వాళ్ళని అభివృద్ధి కాకుండా చేసి పారేశారు. మరి వీళ్ళు కూడా అలాగే ఉన్నారులే, ప్రజలు కూడా ఏంటి కొంచెం వచ్చేసరికి నా అంత గొప్పవాడు లేడని ఆ నియమనిష్టల్ని భ్రష్టత్వం చేస్తారని చెప్పేసి చేయడం వల్ల ఈ దేశాన్ని ఏం చేశారంటే సూపర్స్టిషియస్గా మార్చేశారు. అంటే ఛాందసబద్ధమైనటువంటి డాగ్మా లాగా తీసుకొచ్చేసారు, నువ్వు చదవకూడదు, నువ్వు ఇచ్చేయకూడదని. ఎవరైతే వేదాలు చదువుతుంటారో శూద్రులు అప్పుడు సీసం తీసుకొచ్చి నోట్లో పోసేసేవారు, నాలుక కట్ చేసేసేవారు. ఇప్పుడు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాములు వారు లాంటి వాళ్ళు మహానుభావులు వచ్చి ఈ యొక్క సిస్టమ్ని మార్చారు. ఇప్పుడు నో ప్రాబ్లం ఇప్పుడు. కాబట్టి ఈవెన్ టీటీడీ కూడా హరిజనులకు కూడా కులంతో సంబంధం లేకుండా అందరికీ కూడా వాళ్ళు వేద విద్యను అందిస్తున్నారు. టీటీడీ ఎక్కడైతే ఉన్నాయో మనకి ఇక్కడ బోయినపల్లి, హైదరాబాద్లో బోయినపల్లి ఉంది, అలాగే తిరుపతిలో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, శ్రీశైలంలో వేద విద్యని. అలాగే పీఠాలు కూడా మనకి కంచి కామకోటి పీఠం అవునండి, శృంగేరి పీఠాలు అందరినీ కూడా మనకి వేద విద్యను అందిస్తున్నారు. కాబట్టి స్త్రీలు కూడా వేద విద్య వీళ్ళు నేర్చుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్లు వచ్చేసినాయి. ఇదివరకు కాలంలో వాళ్ళు నేర్పితేనే కానీ మనకి స్వరాలు ఉంటాయి కాబట్టి కొంచెం కష్టంగా ఉండేది. ఇప్పుడు అంతా కూడా లిబరల్ అయిపోయింది. కాబట్టి శ్రావణ పౌర్ణమి రోజు నుంచి ఈ పుష్య పౌర్ణమి వరకు ఎవరైతే వేద విద్యాభ్యాసంకి అనుకూలమైన టైం అనమాట. అంటే చదువు అంత ఈజీగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున చక్కగా మనం పౌర్ణమికి కూడా మనకి అందరూ కూడా గాణగాపురం వెళ్తారు. దత్తాత్రేయ స్వామిని వారిని పౌర్ణమి రోజున దర్శనం చేసుకోవాలని చెప్పి ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పటి నుంచి కాదు, ఓ 10 ఏళ్ల నుంచి జరుగుతుంది. కాబట్టి మనం వద్దని చెప్పినా సరే జనం వెళ్ళిపోతూ ఉంటారు, అక్కడ దర్శనాలు అవో ఇలా ఉంటాయన్నమాట. సో ఇదివరకు కాలంలో పౌర్ణమి రోజున ఏం చేసేవారంటే చక్కగా లలితా సహస్రం చదివి ఇంట్లో, ఆ తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేసి పాయసాన్న నివేదన చేసి, లేకపోతే పులిహార నివేదన చేసి వచ్చినటువంటి పేద భక్తులందరికీ కూడా అన్నదానం చేసేవారు. ఇది సాంప్రదాయం. ఈ విధంగా మనము ఆ రోజున దీపదానము, పుష్యమాసం కాబట్టి చక్కగా ఈ యొక్క సువర్ణ దానము, వస్త్రదానము, వెండి దానము, రజత దానము, ఏ దానాలైనా ఇవ్వచ్చు. ఆవు దానము, గోదానం, భూదానం, దానం ఇవ్వద్దని ఎవరు చెప్తారు? చెప్పచ్చు, బ్రాహ్మణులకి ఇవ్వచ్చు. అలాగే ఈ యొక్క పౌర్ణమి రోజున మనము మనసు చాలా ఉల్లాసంగా ఉంటుంది. ఈ పౌర్ణమి చాలా అద్భుతమైనటువంటి భక్తిని పెంచుకునేటటువంటి రోజు అనమాట. చాలా భక్తి ఎక్కువ, అంటే ఏడు ఏడు కేతువు రావడము, గురుడు రావడము, పునర్వసు నక్షత్రం రావడము, లేకపోతే పుష్యమి నక్షత్రం శాటర్న్ రావడం, ఉపాసనకి చాలా మంచి రోజు అన్నమాట. కాబట్టి ఎవరైతే రకరకాల మంత్రాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, ఈ దశమహావిద్యల మంత్రాలు, అలాగే ఈ దత్తాత్రేయుడి మంత్రాలు, ఇలా రకరకాల మంత్రాలు, ఆ మంత్రాలన్నీ కూడా పునశ్చరణ చేసుకోవడానికి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. అంటే అక్షర లక్షలు చేయాలా ఏ మంత్రమైనా సరే. ఇప్పుడు ఓం నమః శివాయ అని మంత్రం ఉందనుకోండి, ఓం నమః శివాయ 5 ఉన్నాయి, పంచాక్షరి మంత్రం అంటాం. 5 లక్షల జపం చేయాలి. అందులో 10% అంటే ఒక 0 కొట్టేసాయి, 5 లక్షల్లో 50,000 మనము ఆజ్యం పోస్తూ హోమం చేయాలి. అందులో ఒక 0 కొట్టేసాయి, 5,000. 5,000 సార్లు చక్కగా మార్జనం చేయాలి, అంటే తర్పణాలు వదలాలి పాలతో తమలపాకుల పైన. ఈ విధంగా కనుక మనం ఆ మంత్ర పునశ్చరణ చేసుకోవడానికి పౌర్ణమిని మించినటువంటి తిథి లేదు. ఆ మామూలు పౌర్ణముల కంటే కూడా ఈ యొక్క పుష్య పౌర్ణమి ఈ గురువారం నాడు పడ్డం వల్ల, అదే శుక్రవారం పడితే అంత ఇంపార్టెన్స్ రాకపోను. అలాగే అదే పుష్యమి పునర్వసు నక్షత్రాలు కాకుండా వేరే నక్షత్రాలు వస్తే అంత ఇంపార్టెన్స్ రాకపోను. సిద్ధికి మంచిదనమాట, అంటే సిద్ధి అవుతుంది. సిద్ధిదాత్రి అమ్మవారిని కూడా నవదుర్గల్లో ఒకటైనటువంటి కనకదుర్గమ్మ తల్లిని సిద్ధిదాత్రి రూపంలో ఆ రోజు పూజ చేసుకుంటే మనం అనుకున్న పనులన్నీ కూడా సిద్ధి అవుతాయి.
అలాగే గురువుగారు, మరి పౌర్ణమి యొక్క విశిష్టతను, మరి పౌర్ణమి 25వ తారీఖున వస్తుంది, 25వ తారీఖున చేసుకోవాల్సిన పూజా విధానం గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.